వైఫై న్యూస్కి స్వాగతం. ఏ రూపంలో ఉన్నా చైతన్యం అనే భగవత్ స్వరూపం ఒకటేనని శ్రీ శ్రీ మదనానంద సరస్వతి స్వామి వారు అన్నారు. శుక్రవారం అఖిల భారతీ బ్రహ్మ సేవా సంఘం ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని హరిహరాలయంలో శ్రీ రుద్ర శ్రీసూక్త పారాయణం మరియు మూల విరాట్కు అభిషేకం నిర్వహించారు. స్వామీజీ హరిహరాలకి విచ్చేసి మూలమూర్తులను హారతులిచ్చి అనంతరము భక్తులను ఉద్దేశించి మాట్లాడారు. సత్సంగంలో ఎన్నో విషయాలు మననం చేసుకున్నామో ప్రతి ఒక్కరూ విన్న విషయాలు అదే రోజు పరిమితం చేయకుండా ఆచరణలో ఉంచుకోవాలని అన్నారు. భగవంతునిపై పూర్తి విశ్వాసము ఉంచినప్పుడే భగవత్ సాక్షాత్కారం ఉంటుందని అన్నారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. ప్రసాదంను స్వీకరించారు.
ఎందుకంటే సత్సంగము ఎక్కడనైతే సత్సంగం కలుగుతుందో అది విశేషమైనటువంటి రోజు. మిగతా రోజులన్నీ రోజులే, కానీ ఇది విశేషమైనటువంటి రోజు. అంటే మనం నలుగురం కలిసి ఒక మంచి విషయం గురించి మాట్లాడుకోవడం. మరి ఆలోచన చేయండి, మీరు ఎవరు ఎన్ని మంచి విషయాల గురించి మాట్లాడినారో ఆలోచన చేయాలి. ఏది మంచి అనేది మొదలు తెలుసుకోవాలి. ఇక్కడంతా పెద్ద మనుషులు అంటే జగిత్యాల పట్టణానికి ఒక పెద్ద పేరుంది. నా పూర్వాశ్రమంలో చాలా చిన్నతనం నుంచి కూడా అభివృద్ధి తెలిసి కొంత పెద్ద వరిగే వరకు కూడా నేను ప్రతి సంవత్సరం జగిత్యాల చంద్రమౌళి శాస్త్రి గారి యొక్క భాగవత ప్రవచనం విన్నవాడిని నేను. అందుకని జగిత్యాలకు నాకు సంబంధం ఉన్నది. కాబట్టి వెంకటేశ్వర శర్మ గారితో ఆ అనుబంధం ఉంది. మీ అందరితో అనుబంధము లేదనే అభిప్రాయం లేదు. అణువంత కూడా అనుమానం లేకుండా మీ అందరితో నాకు అనుబంధం ఉన్నది. సత్తు చిత్తు ఆనందం ఏమనంటే సచ్చిదానందము అనే పదాన్ని వింటున్నారు. అసలు సత్ అంటే ఏమిటో, సత్సంగం అంటే ఏమిటో, సత్ అంటే ఏమిటి అనేది మనం విచారం ఎప్పుడైనా చేసుకున్నామా? సత్ అంటే సత్. ఉదాహరణ మీకు చెప్తాను. నేను అడిగిన ప్రశ్న ఏమిటంటే, చక్కెరలోని ఏ భాగంలో తీయదనం ఉన్నది చెప్పండి ఒకసారి. నిండా పరమాత్మ అట్లా ఉన్నాడని తెలుసుకోవడమే సత్తు. తీయదనానికి సపరేషన్ లేదు. ఆ షుగర్ పార్టికల్కు ఈ స్వీట్నెస్కు there is no differentiation. మనం దానికి విడదీసి చెప్పలేము, విడదీయలేము. అటువంటిదే ప్రపంచంలో ఉన్నటువంటి పరమాత్మలో ఉంటారు. విశ్వం విష్ణు అంటారు. మొదలు విశ్వస్వరూపమైనటువంటి వాడు వ్యాప్నోతి విష్ణు, సమస్త ప్రపంచమందు వ్యాపించి ఉన్నటువంటి వాడు విష్ణు. ఇటువంటి వాటి గురించి చర్చించుకుంటే సత్తు. అంటే ఇక దేవుడు తప్ప వేరే చర్చించకూడదు అని నేను చెప్పిన. వెంటనే మీకు ఏం చెప్పినా, దేవుడు అంటే ఎక్కడ ఉంటాడో కూడా చెప్పాను.
అంటే మనం చర్చించవలసిన అంశం ఏమిటి? భగవత్ స్వరూపమైనటువంటి అంశాలు. అంటే పనికిరాని అంశం గురించి ఎక్కడ ప్రశ్నించినా ఎక్కడ చర్చించినా అది పనికిరాని ప్రశ్న, పనికిరాని చర్చ. కాబట్టి పనికి వచ్చే పని మనం చెయ్యాలి. పనికి వచ్చే పని ఏమిటి అంటే ఏదైతే మనం మనను ఉద్ధరించుకుంటూ ప్రపంచాన్ని ఉద్ధరిస్తూ మళ్ళీ పునరావృత్తి రహితంగా జన్మను సార్థకం చేసుకుంటామో ఆ పని మాత్రమే పనికి వచ్చే పని. బాగా జ్ఞాపకం మీకు తెలుసు, తెలిసిన అంశమే ఇది. వేదం చదువుకోవన్నా, పురాణాలు చదువుకోవన్నా, శాస్త్రం చదువుకోవన్నా, ఏమి చదువుకోవన్నా, మీరు ఏం చదువుకున్నా పర్వాలేదు, చదువుకోకున్నా పర్వాలేదు, దేవుణ్ణి నమ్ముకున్నా అనుకుంటే చాలండి. మొత్తం మొత్తము రాదన్నది విశ్వాసం లేదు అంటే అది కుదరదు. కాబట్టి పరిపూర్ణమైన విశ్వాసం పరమాత్మ మీద ఉంచి మనం ఏం చేసినప్పటికీ కూడా ఆ భగవంతుని యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహం మంచి వాటి మీద కలుగుతుంది. అంటే చెడు వాటి మీద కలగదా? అంటే మన కోరికలు ఉంటాయి కదా, ఈ కోరిక తృష్ణ, తృష్ణయిక తరుణాయక, మొత్తం శరీరం అంతా పెరుగు గుడ్డోలను ఎత్తయి, నడుము వంగిపోయి, కళ్ళు కనబడక, ముక్కు వాసన సరిగ్గా తెలియక, నాలుక రుచి తెలియక, తింటే అరగక, తినకపోతే ఆయాసం, ముసలితనమై చేతిలో కట్టె పట్టుకొని ఇంట్లో వాడిని ఎవరు నమ్మడు కానీ కట్టె నమ్ముతాడు. ఎందుకంటే ఇంట్లో వాడు పని మీద పోతారు, కట్టె ఎక్కడికి పోదు కాబట్టి ఆ కట్టె పట్టుకొని ఇలా తిరుగుతున్న వాడిని కూడా ఇటువంటి నారాయణ అటువంటి వాడు అడిగాడు, ఏం తాతగారు ఏంట్రా అన్నాడు. వాడికి వినపడదు, ఐదు సార్లు పిలిస్తే ఏమి అన్నాడు. పెళ్లి చేసుకుంటావా అన్నాడు. నైంటీ ఎయిట్ ఇయర్స్ వాడేమంటున్నాడంటే నాకు ఎవడిస్తాడురా అన్నాడు. అంటే he ready to marry. అంతటి తృష్ణ మన లోపల ఉంటుంది. ఈ కోరిక అనేది ఎప్పుడైతే ఉంటుందో అది నిజమైందా కాదా బాగా చూసుకోవాలి. అసలు కోరిక ఉండొద్దు. సాక్షాత్తుగా మన పక్కన ఉన్న ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వారు, నరసింహస్వామి వారు ఆవిర్భవించిన తర్వాత ప్రహ్లాదుని కాబట్టి మీరు ఏదైనా ఇస్తా అనుకుంటే అడుగుతా అన్నాడు. ఏమన్నాడు? మీరే కనుక నిజమైన నాకు వరం ఇయ్యదలుచుకుంటే కోరికల మీద కోరిక పుట్టకుండా వరం ఇవ్వండి అన్నాడు. అటువంటి వరం మన కోరికలు ఎలా ఉంటాయి? మనకు చాలా ఈజియెస్ట్ దేవుడికి. మా కొంప పెంచాలి, మంది కొంప ముంచాలి. ఇది మన కోరిక. ఎప్పటికి మంది కొంప ముంచే ఆలోచనలు చేస్తే భగవంతుడు ఏనాడోడు మంది నిన్ను కూడా కోరుతారు కాబట్టి నీ కొంప కూడా ముంచుతాడు. కాబట్టి ఎప్పటికీ సంక్షేమమైనటువంటి, అందరికీ పరిపూర్ణమైనటువంటి దివ్యమైనటువంటి భగవద్ దర్శనాపేక్ష కలగానేటువంటి కోరిక మనం కోరాలి. పరమాత్మను సేవిస్తున్నారు. ఇవాళ రుద్రపారాయణ నలభై నాలుగు మంది ఇరవై రెండు సార్లు రుద్రం చెప్పుకున్నారు. బ్రహ్మాండమైన రీతిలో రుద్రపారాయణం చేసుకున్నారు.
ఆ రుద్రపారాయణం చేసినాము, సంతోషమే. రేపటి నుంచి ఏం చేస్తామనేది కూడా కావాలి. స్వామివారు చెప్పినంతసేపు బాగానే ఉంటారు ఇక్కడ, అంతా వింటుంటారు, అవును నిజమే, చాలా ఇది బాగానే ఉంటుంది, ఇది కరెక్టే, ఇది కరెక్ట్ కాదు, ఇవన్నీ కరెక్టే. ఎప్పటిదాకా? గోడ దాటదాకా. గోడ దాటిందంటే అక్కడ మీరు రాగారంగా పాదరక్ష వదులుతారు కదా, అవి అది చూస్తాయట. ఏమని? నన్ను ఐదు వందలు పెట్టి కొనుక్కుంటే నా జీవితం అరిగిపోయేదాకా నీకు కాళ్ళకు ముళ్ళు గుచ్చకుండా వేడి కాకుండా కాపాడితే దేవుని దగ్గరికి నన్ను తీసుకుపోవా, నీ సంగతి చూపిస్తా అని అక్కడ పాపాలు పట్టుకొని రెడీ ఉంటుందండి. మనకి ఇక్కడికి వచ్చిన అవస్థ ఏముంటుందంటే మనం నమ్మేది ఏమన్నో అప్పుడు రుజువు అయిద్దండి. ఇక్కడికి వచ్చి భగవంతు దగ్గరికి వస్తారు, ఐదు వందలు పెట్టి కొనుక్కున్న అవస్థ మనసులో ఉంది, విడిచింది అక్కడ. ఇక్కడికి వచ్చి నమస్కారం, శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభేదం దక్షభాగే వహంతం నాగం పాశం చ కంఠాం ప్రళయహుతోహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం. ఇక్కడ దాకా బాగుంటుంది. స్ఫటికమణినిభం ఇప్పుడు యాదికి వస్తుంది. ఏమిది? ఐదు వందలు కొనుక్కొచ్చింది. పాలు పెట్టింది చెప్పండి చూ ప్రార్థన చేసింది నీకు నమామని చెప్పులక. కాబట్టి పరమాత్మ అంటాడు, పర్వాలేదురా, నీకు అవి రక్షించినాక అవి ఎప్పటికట్టే ఉంటాయి పోంటాడు. కాబట్టి వాటితో పాటు పాపాలు ఉంటాయి. మనం పరమాత్మ దగ్గరికి వచ్చినప్పుడు శుద్ధ సత్వం, సత్వంలో సత్వం శుద్ధ సత్వంగా ఉండాలి. పరిపూర్ణమైనటువంటి మాలిన్యరహితంగా రావాలి. మాలిన్యరహితంగా దేహం మాలిన్యరహితంగానే వస్తాం దేవుని. ఎందుకంటే పరిశుభ్రంగా స్నానం చేస్తాం, నెత్తి పోసుకుంటామేమో మీరంతా ఆ షాంపూలు అవో ఇవో పెట్టి మొత్తం శుభ్రం చేసేసి పరిశుభ్రంగా దేవాలయానికి వస్తాం. సరే, మంచి ధోతి కట్టుకుంటారు, నా రుద్రో రుద్రమర్చేత్ మంచి బ్రహ్మాండమైనటువంటి అలంకారం చేసుకుంటారు, సోహం భావేన పూజయాత్ ఇవన్నీ చేస్తారు. బట్ ఎక్కడుండి చేస్తున్నారు అనేది ఒక పెద్ద ప్రశ్న. దేవాలయంలో ఉండే చేస్తున్నావా? మనకేముంటుంది? తర్వాత పుణ్యహవచనం ఎవరింటికి పోవాలి, సత్యనావతానికి పోయేది ఉన్నది, డ్యూటీకి పోయేది ఉంది. వాళ్ళకేముంటుంది, మా ఆయన తింటాడో తినడో మాకు లేట్ అయితే వాళ్ళకు, వీళ్ళకేముంటుంది, మాకు తర్వాత ఫోటోలు చూపించేది ఉంది కదా ఎట్లా అని వీళ్ళకు ఉంటుంది. ఇలా రకరకాలైనటువంటి మనస్తత్వంతో ఉంటే దేవుడు అనుకుంటాడు, నేను ఒక్కడనే ఇక్కడ ఉన్నా కానీ మిగతా వీడు ఎవడు లేడేదో ఉత్తమ మంత్రాలు చదువుతున్నాడు అనుకుంటాడు. కాబట్టి నువ్వెక్కడున్నావో మనసు ఎక్కడ ఉంటే నిజంగా పూజ చేసినట్టు లెక్క. కాబట్టి మనస్సును కంట్రోల్ చేసుకోవాలి. పరమాత్మను పట్టుకోవాలంటే సాధనము మొదలు మనస్సును పట్టుకునే సాధనాన్ని పట్టుకోవాలి.